హాయ్ గైస్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Telugu budget trips and foods ఛానల్కి. అండ్ తమ్నేల్ చూశారు కదా, karungali mala orders తీసుకొని డెలివరీ చేయాలనే థాట్ నాకు ఎలా వచ్చింది అండ్ karungali mala అసలు ఏంటి అని. అండ్ ఇది వితౌట్ ఎడిటింగ్ వీడియో, అంటే ఎక్కడ నేను ఎడిటింగ్ చేయకుండా డైరెక్ట్గా రా వీడియో మీకు అప్లోడ్ చేస్తున్నాను. కొంచెం వాయిస్ అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది, అక్కడక్కడ తడబడడం జరుగుతుంది. సో కొంచెం అది అడ్జస్ట్మెంట్ చేసి అడ్జస్ట్ చేసుకోండి కొంచెం. అండ్ డైరెక్ట్గా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించింది karungali mala and పరమశివుడికి సంబంధించింది రుద్రాక్ష. శివయ్యకి శివయ్యకి మనకిచ్చిన ప్రసాదం రుద్రాక్ష. అండ్ రుద్రాక్ష అందరికీ తెలుసు. అండ్ ఇది రుద్రాక్ష, ఇది పంచముఖి నా మెల్ల ఉంది. ఏకముఖి, త్రిముఖి, పంచముఖి అని చాలా రుద్రాక్షలు ఉంటాయి. అండ్ నాకు తెలిసినంతవరకు ఏకముఖి పదమూడు ముఖాల రుద్రాక్ష చాలా అంటే చాలా పవర్ఫుల్. అండ్ ఇది రెగ్యులర్గా మనకి ఎక్కడైనా దొరుకుతుంది. అండ్ వీటిలో కూడా కొంచెం ఫ్రాడ్ చేయడం మొదలుపెట్టారు. అండ్ ఇది విషయం పక్కన పెడితే ఇంకా నెక్స్ట్ వచ్చి కరుంగలి. కరుంగలి అనే మాల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రసాదం. అండ్ ఈ karungali mala గురించి స్కంద పురాణంలో కూడా రాయబడి ఉంది. ప్రజెంట్ అయితే నేను వెతుకుతున్నాను, బుక్ ఎక్కడ దొరికిద్దేమో స్కంద పురాణం దొరికితే కన్ఫామ్గా మీకు డిస్ప్లే చేస్తాను అది. అండ్ ఈ ఈ కరుంగలి అనేది నల్లతుమ్మ చెట్టుని తయారు చేస్తారు మొద్దల నుంచి. నూట యాభై నుంచి రెండు వందల సంవత్సరాల్లో ఉన్న కరుంగలి చెట్టుని మ్యానుఫ్యాక్చరింగ్ చేసి అయితే పూసలు పూసలుగా చేసి డిఫరెంట్ సైజెస్లో చేసి అయితే మనకి సేల్ చేస్తారు. అండ్ మీరు టెంపుల్ దగ్గర కాకుండా బయట ఎక్కడన్నా karungali మాలలు తీసుకున్నా సరే ఈ karungali మాలలకి పూజలు చేయరు. డైరెక్ట్గా మీకు అయిపోయిన తర్వాత ఒకరోజు స్వామివారి దగ్గర పెట్టి మీకు అయితే డైరెక్ట్గా సేల్ చేస్తారు టెంపుల్లో. మ్యాక్సిమం తమిళనాడులో మీరు ఏ టెంపుల్కి విజిట్ చేసినా ఈ మాల అన్ని చోట్ల కనబడుద్ది. అండ్ నేను మన మన మధురై నుంచి రిటర్న్ అవుతున్నప్పుడు కూడా నూట యాభై రూపాయలు karungali mala sale చేయడానికి ట్రై చేసింది ఒక ఆమె నాకు. అవన్నీ ఫేక్ మాలలు. అండ్ అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈ karungali mala అనేది వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన తర్వాత ఒకరోజు దేవుడి దగ్గర పెట్టి అభిషేకం చేయించి అయితే సేల్ చేస్తారు. మ్యాక్సిమం మీరు బయట ఎక్కడ తీసుకున్నా సరే అసలు మ్యాక్సిమం ఒకరోజు కూడా ఉంచరు దేవుడి దగ్గర. అండ్ సెకండ్ వచ్చేసి ఈ pathalasembumurugan టెంపుల్ దగ్గర ఫార్టీ సిక్స్ డేస్ పూజ చేసి ఒకరోజు గోపురం మీద పెట్టి గోపురం పూజ చేసిన తర్వాతే టెంపుల్ దగ్గరికి వచ్చే భక్తులకి వాళ్ళ ఫైనాన్షియల్లీ హెల్త్ పరంగా కానీ మెంటల్ పీస్ కానీ బాగుండాలని చెప్పి వీళ్ళైతే ఇలా చేస్తున్నారు. అండ్ ఈ karungali mala different different సైజెస్లో టెంపుల్ దగ్గర ఉన్నాయి, అవైలబిలిటీలో ఉన్నాయి. అది కూడా మన లక్. అండ్ మన నేను మన సెకండ్ బ్యాచ్ karungali మాల ఆర్డర్స్ తీసుకొని డెలివరీ చేయడానికి వెళ్ళినప్పుడు టెంపుల్ దగ్గర మాలలు తీసుకొద్దాం వెళ్ళినప్పుడు ఓన్లీ సెవెన్ ఎంఎం ఉన్నాయి, సిక్స్ ఎంఎం ఎయిట్ ఎంఎం కూడా లేవు. పూజ ప్రాసెస్లో ఉన్నాయంట. అడిగితే వాళ్ళు కనీసం నాకు తీసి కూడా ఇవ్వనని చెప్పేశారు ఫేస్ టు ఫేస్. ఎందుకంటే ఫార్టీ ఎయిట్ డేస్ కంప్లీట్గా అయితే మాత్రం మేము బయటికి తీస్తాము, లేకపోతే ఏమని చెప్పారు. అండ్ అసలు నేను ఈ karungali మాలలో మన సబ్స్క్రైబర్స్కి డెలివరీ చేద్దామని చెప్పి నాకు ఎలా వచ్చిందంటే, నేను ఒక వర్క్ మీద నేను మన ఎక్కడది బాపట్ల సైడ్ వెళ్ళాను. బాపట్ల సైడ్ వెళ్తే ఒక పర్సన్ దగ్గర నేను karungali mala చూశాను. నా మెడలో అప్పటికి నేను ఆతియోగి అని చెప్పి ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లో కొన్నా నేను. అతను కూడా చాలా జెన్యున్ ప్రోడక్ట్ అందించాడు. కాకపోతే పూజలు ఏం చేయలేదు. శివయ్యకి దగ్గర తల మీద పెట్టి ఇచ్చేసారు, తీసుకొచ్చి కొరియర్ చేశారు. నాకు ఆ వీడియో కూడా నాకు అప్లోడ్ చేశాడు, నాకు సెండ్ చేశాడు. అండ్ ఈ karungali mala అతని దగ్గర చూసినప్పుడు నేను అడిగాను, ఎక్కడ కొన్నారు బ్రదర్, ఏంటి బ్రదర్ అంటే, ఆఫ్లైన్లో కొన్నానన్న, బయట ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ ద్వారా తీసుకున్నాను, వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యాను అన్నారు. ఎంత తీసుకున్నారు అన్నాను. సెవెన్ ఎంఎం karungali mala three thousand six hundred తీసుకున్నారు, మూడు వేల ఆరు వందలు సెవెన్ ఎంఎం karungali mala with all charges కలిపి. సరే బ్రదర్ ఒకసారి నీ మాల తీసి చూద్దాం ఒకసారి అని చెప్పి తీశాను. అండ్ నా మాల కూడా తీసి చేత్తో పట్టుకుని చూశాను. తనకి నాకు చాలా డిఫరెన్స్ ఉంది. అతను ఏమన్నాడంటే, భయ్యా ఏంటి భయ్యా నీ మాల తేడా ఉందా నా మాల తేడా ఉందంటే, ఒక నిమిషం ఆగని చెప్పి తన మాలని కట్ చేసి నేను దగ్గర ఒక బౌల్ తీసుకుని దాంట్లో వేసి చూశాను. అండ్ మ్యాక్సిమం దాంట్లో ఉండే నూట ఎనిమిది పూసల్లో దాదాపు అరవై పూసలు ప్లాస్టిక్ తేలినాయి. తనే షాక్ అయిపోయాడు, ఏంటి భయ్యా నేను మూడు వందల మూడు వేల ఆరు వందలు పెట్టి కొనుక్కొని నేనే మోసపోయానే అని. సో బయట ఇలాంటి ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. సర్టిఫికేషన్ ఏముందన్న, సర్టిఫికేషన్ ఎవరన్నా ఇచ్చేస్తున్నారు. అండ్ నాకు ఒక అతను రాజస్థాన్ మేబీ ఎక్కడో తెలియదు, నాకు రెండు మాలలు కొరియర్ చేశాడు. కొంచెం మీ ఛానల్లో పెట్టండి, మీరు ఆర్డర్స్ తీసుకుంటున్నారు కదా, ఆ ఆర్డర్స్ ఏదో నాకు ఇస్తే మీకు కమిషన్ ఇస్తాను అని చెప్పారు. అతను నాకు karungali ఎయిట్ ఎంఎం మాల ఎంతకు ప్రొవైడ్ చేస్తున్నారు చెప్పనా? ఎయిట్ ఎంఎం మాల karungali mala without certificate hundred rupees, with certificate one fifty provide చేస్తామని చెప్పారు. అంటే ల్యాబ్ వాళ్ళు కూడా తప్పేం లేదు. ఏంటంటే వాళ్ళు టెస్టింగ్ పంపించినప్పుడు ఒరిజినల్ karungali mala పంపిస్తారు, వాళ్ళు టెస్ట్ చేసి సర్టిఫికేషన్ ఇచ్చేస్తారు. అలా ప్రాసెస్లో అయితే ఒరిజినల్ సర్టిఫికేట్ లాగా వచ్చేసిద్ది. అండ్ ఆ సర్టిఫికేట్ కూడా నేను ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది ఆ సర్టిఫికేట్. దీంట్లో ఇతను మాల పంపించాడు, చూడడానికి చాలా అంటే చాలా జెన్యున్గా ఉందని చెప్పి నేను ఏం చేశాను, టెస్ట్ చేశాను. కట్ చేసి చేస్తే ఇతను పంపించిన నూట ఎనిమిది పూసల్లో దాదాపు డెబ్బై పూసలు ప్లాస్టిక్. నాకు అర్థమైపోయింది ఫ్రాడ్ అని. సో బయట ఇలాంటి ఫ్రాడ్స్ జరుగుతున్నాయి, కొంచెం చూసుకోండి. అండ్ మేము అప్పుడు డిసైడ్ అయ్యాను, సో మనం కూడా డెలివరీ చేద్దాము, ఒక త్రీ డేస్ అయితే ఏముంది టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి, వెళ్ళి తీసుకొద్దాము. ఇప్పుడు మూడు వేల ఆరు వందలు సరిపోయింది, చాలామంది పదివేలు కూడా ఈ మాలకు పెట్టి పోగొట్టుకున్న కూడా చాలామంది ఉన్నారు అని చెప్పి ఆలోచించి నేనైతే వెళ్దామని చెప్పి ఫస్ట్ టైం నేను ఫస్ట్ బ్యాచ్ ఆర్డర్లు తీసుకుంటామని చెప్పి నేను యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేసినప్పుడు చాలామంది నమ్మలేదు. అంటే మనీ విషయంలో కదా చాలామంది నమ్మరు. కొంతమంది కష్టపడిన డబ్బులు ఎందుకు ఇలా పో పోగొట్టుకోవడం అనే ఉద్దేశంలో ఉంటారు. మా డబ్బులు పోతాయేమో అండ్ తీసుకున్న తర్వాత నెంబర్ బ్లాక్ చేసి డిలీట్ చేస్తారేమో అని చెప్పి చాలామంది అనుకున్నారు. కానీ కానీ కొంతమంది, నేను ఫస్ట్ ఆర్డర్లో అయితే నేను ఎనిమిది మందికి ఆర్డర్ చేశాను, ఆర్డర్ తీసుకున్నాను. ఈ ఎనిమిది మంది నన్ను అయితే చాలా బ్లైండ్గా నమ్మి వాళ్ళు కష్టపడి సంపాదించిన డబ్బుల్ని నాకు సెండ్ చేసి మినిమం ట్వంటీ డేస్ వెయిట్ చేశారు మాలల కోసం. నేనైతే వాళ్ళకి డెలివరీ చేశాను. అండ్ వాళ్ళైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ సెకండ్ బ్యాచ్ వచ్చేసరికి సేమ్ అలాగే జరిగింది. సెకండ్ బ్యాచ్ ఫిఫ్టీన్ మెంబర్స్కి అయితే నేను డెలివరీ చేశాను. అండ్ ఒక అతను అందులో హయ్యర్ అఫీషియల్ జడ్జి అయిన మన తెలంగాణ సైడ్, అతను అయితే దగ్గర దగ్గర సిక్స్ ఎంఎం సిక్స్ ఎంఎం మాలలు రెండు and eight mm seven mm random ఎంతో టోటల్గా సిక్స్ మాలాస్ అయితే అతనే తీసుకున్నాడు. అండ్ అతను కూడా చాలా అంటే చాలా అంటే టెంపుల్ దగ్గరికి వెళ్ళి తీసుకురావడం అనేది సర్వీస్ అనేది చాలా బాగుందబ్బా అని చెప్పి అతనే తీసుకున్నారు పెద్ద ఆయన. అండ్ థర్డ్ బ్యాచ్ కొంచెం ఏమైందంటే నేను టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు టెంపుల్ దగ్గరికి వెళ్ళి నాకు పదమూడు ఆర్డర్లు ఎన్నో వచ్చినాయి థర్డ్ బ్యాచ్కి. నేను టెంపుల్ దగ్గరికి వెళ్ళి మాలలు తీసుకున్నప్పుడు నేను చెప్పాను, టెంపుల్ దగ్గర మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ దాకా ఉంటాను, ఈ లోపు ఎవరైనా ఆర్డర్లు చేస్తే చేయండి అంటే ఎవ్రీ థర్టీ ట్వంటీ మినిట్స్కి నేను స్టార్ట్ అయిపోదామని చెప్పి ఫ్రంట్కి వస్తున్నప్పుడు మళ్ళీ వేరే ఒకళ్ళ ఆర్డర్లు అవ్వడం, మళ్ళీ వెనక్కి వెళ్ళి తీసుకోవడం అలా జరిగింది. సో ఈ కన్ఫ్యూజన్ అంతా ఈ కన్ఫ్యూజన్లో నేనైతే పాస్పోర్ట్ సైజు ఫోటోలు తేడా మర్చిపోయాను స్వామివారి పాకెట్ సైజు. అక్కడ కొంచెం థర్డ్ బ్యాచ్ వాళ్ళకి అక్కడ కొంచెం డిసప్పాయింట్. అండ్ మీ అందరికీ సారీ అండి ఈ విషయంలో. అండ్ ఇప్పుడైతే మనం ఫోర్త్ బ్యాచ్ స్టార్ట్ చేసాము. ఈ డిసెంబర్ ఎయిటీన్త్న టెంపుల్ దగ్గరికి వెళ్తారు. అండ్ ఈ ఎయిటీన్త్న ఫస్ట్ సెకండ్ థర్డ్ బ్యాచెస్లో ఎవరెవరైతే karungali మాలలు order చేసుకుందామని చెప్పి ఇన్ఫర్మేషన్ కనుక్కొని మనీ సెట్ అవ్వక మనీ అడ్జస్ట్మెంట్ అవ్వక ఆగిపోయారో వాళ్ళందరికీ ఇది ఒక మంచి అవకాశం. అండ్ మేము మీ దగ్గర ఆర్డర్స్ తీసుకొని మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఫార్టీ ఎయిట్ డేస్ పూజ చేసిన karungali మాల అయితే మేము డెలివరీ చేస్తాం మీకు. ఎందుకు అంటే బయట ఎక్కడెక్కడో మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు పెట్టి కొని మోసపోయే కంటే టెంపుల్ దగ్గర దొరికే ప్రైస్కి ఒక some amount random amount some ఎక్కువ అమౌంట్తో మీరు ఒరిజినల్ karungali మాల ఫార్టీ ఎయిట్ డేస్ పూజ చేసి తీసుకోవడం బెటర్ కదా అని నా ఒపీనియన్. అండ్ అలాగే నా ఈ మాల వేసుకున్న తర్వాత నా ఎక్స్పీరియన్స్ చెప్తాను. అండ్ ఇప్పుడు నా పేరు కేశవ, నాది విజయవాడ, ఆంధ్రప్రదేశ్. మాకు పాస్ట్లో ఒక ఎలక్ట్రికల్ బిజినెస్ ఉండేది. మన కోవిడ్ టైం నుంచి అంటే నేను రేపు షాపు షాప్ ఓపెన్ చేద్దాం అనుకున్నాను. ఈరోజు కోవిడ్, ఈరోజు లాక్డౌన్ పడిపోయింది. అప్పటి నుంచి నాకు స్టార్ట్ అయింది. అంటే ఉండగా ఒకే ఒక హౌస్ని మేము తాకట్లు పెట్టి అక్కడ అక్కడ లోన్స్ తీసుకొచ్చి అడ్జస్ట్మెంట్ చేసి అయితే షాప్ పెట్టాము. ఆఫ్టర్ టూ ఇయర్స్ మొత్తం కొలాప్స్ అయిపోయింది. విత్ ఇన్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ రోడ్డు మీద వచ్చేసాము. తెలిసిందే కదా బయట జనాల గురించి ప్రజెంట్ సిచ్యువేషను. మన దగ్గర డబ్బులు అంతవరకు తింటారు ఉంటారు, తర్వాత కంటికి కూడా కనబడరు.
నేను నా ఫైనాన్షియల్ సిచ్యువేషన్ బాగున్నప్పుడు నా చేత ఎంతోమంది పెట్టాను. అలాంటి వాళ్ళు కూడా నేను నా ఫైనాన్షియల్ స్టేటస్ బాగున్నప్పుడు కనీసం నా మొహం కూడా చూడలేదు. రోడ్డు మీద హార్న్ కొట్టుకుని వెళ్ళిపోయారు బండి మీద నుంచి. అది కొంచెం ఆర్ హార్ష్ అనిపించింది. అండ్ నేను ఒక పర్సన్ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నా, పలానా మురుగన్ టెంపుల్కి వెళ్ళు బాగుంది అని చెప్పి. అండ్ మా బావ దగ్గర కూడా కొంచెం వెళ్ళు బాగుంది అని చెప్పి మా చెల్లి చెప్పింది, వెళ్ళు అన్నయ్య కొంచెం బాగుంది, ఆయన కూడా కొంచెం ఫైనాన్షియల్గా బాగుందంటే నేను మన విజయవాడ వన్ టౌన్ దగ్గరలో సుబ్రహ్మణ్య బాలసుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటుంది కొండ మీద, ఆ టెంపుల్కి విజిట్ చేశాను. అక్కడ ఏంటి అంటే first Tuesday early morning four ఓ క్లాక్కి పంచామృతాలతో అభిషేకాలు చేస్తారు, పదకొండు రకాల అభిషేకాలు చేస్తారు. అక్కడ ఫస్ట్ వీక్ వెళ్ళాను, బాగానే ఉంది. అండ్ సెకండ్ వీక్ నేను వెళ్ళినప్పుడు చాలా అంటే చాలా కమర్షియాలిటీ చూపించారు. ఎలా అంటే మీరు కిట్ తీసుకుంటేనే మీకు ప్రసాదం పెడతాం, స్వామివారిని దర్శనం ఇస్తాం. ఆ కిట్ ఎంత, పదిహేను వందలు ఎంతో, అది మేము కొనలేం. అసలు మనీయే లేనివాడి దగ్గరికి అంత కిట్ పర్చేస్ చేయలేడు కదా. అలా అని చెప్పి తను నాకు స్వామివారికి అభిషేకం చేసిన ప్రసాదం కూడా పెట్టలేదు. అక్కడ నేను చాలా అంటే ఏంట్రా బాబు ఇంత కమర్షియాలిటీ చూపిస్తున్నారు టెంపుల్ దగ్గర అని. సో అప్పుడు డిసైడ్ అయ్యాను. ఇప్పుడు దాకా నేను ఒకటే అనుకున్నాను, దేవుడి దండం పెట్టుకున్నాను, ఏ టెంపుల్ కన్నా వెళ్ళొచ్చు కానీ విజయవాడలో ఈ టెంపుల్కి మాత్రం రాకూడదు, చాలా కమర్షియాలిటీ ఉంది అని. ఇంకా నేను ఆ టెంపుల్కి అయితే విజిట్ చేయలేదు. దాని తర్వాత విత్ ఇన్ టూ మంత్స్లో నేను తమిళనాడులో ఉన్న తిరుచెందూరు, పళని, pathalasembumurugan టెంపుల్, చాలా టెంపుల్స్ అయితే కవర్ చేశాను. సుబ్రహ్మణ్య స్వామి శక్తిపీఠాలు ఆరు శక్తిపీఠాలు ఐదు శక్తిపీఠాలు అయితే నేను కవర్ చేశాను. ఈ ఐదు శక్తిపీఠాలు ఒకే ఒక ట్రిప్లో తిరిగేశాను విత్ ఇన్ టూ మంత్స్లో. అండ్ అప్పుడు నేను dindigul దగ్గర pathalasembumurugan టెంపుల్ దగ్గర ఈ మాల తీసుకున్నాను, karungali mala. అంటే ఫస్ట్ నా దగ్గర ఉండేది మాల, అదేమైందంటే అతను నియమాలు చెప్పలేదు, దీనికి నియమాలు ఉంటాయంట. సో నేనేం చేశానంటే ఆ నియమాలు పాటించకుండా హెయిర్ కట్కి వెళ్ళినప్పుడు కూడా వేసుకొని వెళ్ళిపోయాను. సో అక్కడ నాకు కొంచెం పవర్ పోయి ఉంటుంది అనిపించి నేనైతే ఇది ఈ మాల తీసుకున్నాను. అండ్ ఇది కూడా నేను తీసుకుని దాదాపు టూ మంత్స్ అయిపోతుంది. అండ్ నా సెల్ఫ్ నా సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ చెప్తాను. ఒక్కొక్క ఒకనొకప్పుడు తెలుసు కదా, హ్యాబిట్స్ అందరికీ ఉంటాయి. ఆ హ్యాబిట్స్కి డబ్బుల కోసం నేను మా బ్రదర్ దగ్గర, మా బాబాయ్ దగ్గర కూడా డబ్బులు తీసుకునేవాడిని. ఫ్రెండ్స్కి ఫోన్ చేసి ముప్పై కొట్టు, నలభై కొట్టు, యాభై రూపాయలు కొట్టు అని చెప్పి అడుక్కునేవాడిని. సింపుల్ చెప్పాలంటే తగ్గించుకోవడం ఏముంది, అడుక్కునేవాడిని, అలా ఉండేది. అలాంటప్పుడు ఎవరైనా సరే ఒకసారి కొడతారు, రెండు సార్లు కొడతారు, మూడు సార్లు కొడతారు, నాలుగోసారి ఏంట్రా బాబు అని తప్పి పక్క తప్పుకుంటారు. సో ఇలాగే నాకు జరిగింది. అండ్ ఈ మాల వేసుకున్న తర్వాత నేను నాకంటూ ఒక సెల్ఫ్ మోటివ్ వచ్చింది, ఏ మన వల్ల ఎందుకు కాదు, మన వల్ల మనం మన అసలు మనం ఎందుకు చేయలేము, ఎవడెవడో చేస్తున్నాం ఏంటంటే అని చెప్పి అప్పుడు డిసైడ్ అయ్యాను. అండ్ ఇప్పటి వరకు నేనైతే సెల్ఫ్ మోటివ్గానే ఉన్నాను. అండ్ నా హెల్త్ పరంగా అయితే చాలా అంటే చాలా బాగుంది.
అండ్ ఈ మాల వేసుకోవడం చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అండ్ కాకపోతే రీసెంట్గా ఈ టూ ఇయర్స్లో ఫేమస్ అయింది. అండ్ టెంపుల్ దగ్గరికి ఎవరన్నా విజిట్ చేయాలనుకుంటే, గైడెన్సీ కావాలనుకుంటే నా కింద నేను ఈ వీడియోలో కానీ లేక నా షార్ట్ వీడియో వీడియోస్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. నేను టెంపుల్ దగ్గరికి ఎలా వెళ్ళాలని చెప్పి గైడెన్స్ ఇస్తాను. ఒకసారి టెంపుల్ దగ్గరికి వెళ్ళి మాలలు తీసుకొని స్వామివారిని దర్శనం చేసుకొని మెల్ల వేసుకోండి, అంతా అనుకున్నట్టే జరిగిద్ది. అండ్ రీసెంట్గా మనం మన సబ్స్క్రైబర్స్ తమిళనాడుకి షష్టికి వెళ్ళాము టెంపుల్ దగ్గరికి. అండ్ అతనిలో ఒక అన్న, అన్న పేరు నాగరాజు, అన్న బాపట్లలో ఉంటారు. ఆ అన్న నాకు రీసెంట్గా ఫోన్ చేసి, తమ్ముడు చాలా అంటే చాలా బాగుంది తమ్ముడు, టెంపుల్ నుంచి వచ్చిన తర్వాత కొంచెం అన్నీ అనుకూలంగా ఉన్నాయి అన్నాడు. చెప్పాగా అన్న బాగానే ఉండిద్దని. అతను అసలు ఎప్పటి నుంచో ఇన్కమ్ రాదు అనే దగ్గర నుంచి కూడా ఇన్కమ్ స్టార్ట్ అయిందంట. అతనే చాలా హ్యాపీగా ఉన్నాడు. అండ్ నాకు తెలిసినంత వరకు ఈ మాల వేసుకోక ముందు కొంచెం ఫైనాన్షియల్లీ స్ట్రగుల్స్ కానీ, మెంటల్ పీస్ లేకపోవడం కానీ, అండ్ ఏ పని చేద్దామన్నా సరే భయంగా అయ్యిద్దా అవదా అనే డౌట్స్తో ఉండేవాడిని. ఇప్పుడు ఆ డౌట్స్ ఏం లేవు. నాకు ఏదన్నా బ్లైండ్గా ఇది చెయ్యాలి ఇది ఇది అనుకుంటే నేను బ్లైండ్గా అది అయ్యిద్దా అవదా అని పక్కన పెట్టి చేస్తాను, దాని రిజల్ట్ అది వచ్చింది. అండ్ నేను ఇప్పుడు నేను బ్లైండ్గా అనుకుని చేసిన వల్ల రిజల్ట్ అంతా చాలా బాగుంది. అండ్ చాలామంది అనుకుంటారు ఈ వీడియో చేసి, ఏంట్రా బాబు మాల వేసుకోవడం వల్ల రిజల్ట్ మారిపోవడం ఏంటి, ఫైనాన్షియల్ స్టేటస్ బాగోవడం ఏంటి, మనం కష్టపడితేనే కదా అయిద్దని. కష్టంతో పాటు లక్ కూడా ఉండాలి బ్రదర్, లేకపోతే అవ్వదు. అండ్ ఇది ఇది నేను బ్లైండ్గా నమ్మేది. కష్టం, మనం చేసే కష్టంతో పాటు దేవుడి సపోర్ట్ కూడా ఉంటే అంతా మంచి జరిగిద్ది. అండ్ నేను ఇది బాగా గట్టిగా నమ్ముతాను. అండ్ ఇదండి నా ఎక్స్పీరియన్స్. అండ్ టెంపుల్ దగ్గర karungali mala బయట ఇలా జరుగుతున్నాయి ఫ్రాడ్స్, కొంచెం మోసపోమాకండి ఎక్కడ పడితే అక్కడ కొని. అండ్ మీకు ట్రస్టెడ్గా ఉన్న రివ్యూస్ ఉంటారు కదా, ఇప్పుడు ఒకటి ట్రస్టెడ్గా ఉన్న వాళ్ళ దగ్గర ఎప్పుడు వాళ్ళ కామెంట్ రూపంలో వాళ్ళ కామెంట్ బాక్సెస్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ ఎప్పుడు వాళ్ళ కామెంట్స్ అయితే ఆఫ్ చేసుకోరు. అండ్ ట్రస్టెడ్గా లేని వాళ్ళే కామెంట్స్ అయితే ఆఫ్ చేసుకుంటారు. అండ్ అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ సర్టిఫికేట్లు ఎక్కడ పడితే అక్కడ చూసి మోసపోమాకండి, ఇవన్నీ ఫేక్ సర్టిఫికేట్స్. ఒక ఒరిజినల్ మాల తీసుకెళ్ళి ఇచ్చి వాళ్ళైతే సర్టిఫికేట్ క్రియేట్ చేయించుకుంటారు. అండ్ సమ్ నెంబర్ ఏదో మార్చి ఇదే సర్టిఫికేట్లు ప్రింట్ చేయించుకుంటారు. సో ఇది ఒకటి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అండ్ టెంపుల్ దగ్గర ఎవరికైనా మ్యాక్సిమం మాలలు కావాలి అంటే మీరు టెంపుల్ దగ్గర మీకు పాసిబిలిటీ ఉంది, మేము ఫైనాన్షియల్లీ మాకు బాగానే ఉంది అండ్ మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాం అంటే మాత్రం మీకు అడ్రస్ తెలియకపోతే మాత్రం మన మన యూట్యూబ్ ఛానల్లో కింద షార్ట్ వీడియోస్ ఉంటాయి. ఆ షార్ట్ వీడియోస్లో నా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ చూసి నన్ను కాంటాక్ట్ అయితే నేను గైడెన్స్ ఇస్తాను మీకు, ఎక్కడ దిగాలి, ఎలా ఎక్కాలి, ఏ బస్సు ఎక్కాలి అని చెప్పి. అండ్ లేదు బ్రదర్ మేము నాలెడ్జ్ ఉంది, మాకు ఇంగ్లీష్ మాట్లాడగలం, హిందీ మాట్లాడగలం అంటే సో you can proceed, వెళ్ళిపోవచ్చు మీరు. అండ్ ఇన్ కేస్ ఎవరికన్నా సరే వర్క్ స్టైల్లో బిజీగా ఉండి మాకు కుదరదు బ్రదర్, మాకు హాలిడేస్ లేవు, మాకు లీవ్స్ ఇవ్వరు ఆఫీసెస్లో, ఫైనాన్షియల్లీ కొంచెం స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నాము, కానీ మాకు కరుంగళి మాల కావాలి, కొంచెం ఫైనాన్షియల్లీ మాకు బాగుండాలి, మెంటల్ పీస్ ఉండాలి అనుకునే వాళ్ళు కన్ఫామ్గా ఈ మాల అయితే వేసుకోండి. అండ్ కరుంగళి మాల చాలా మంచిది, పెద్ద పెద్ద సెలబ్రిటీస్ మెడలో కూడా మనం చూస్తూ ఉంటాము. అండ్ అదండి, ఎవరికన్నా కరుంగళి మాల కావాలంటే మనం ఫోర్త్ బ్యాచ్ స్టార్ట్ చేసాము. ఈ డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు అయితే మనం టెంపుల్ దగ్గరికి విజిట్ చేస్తాము. సో ఈలోపు ఎవరికన్నా సరే ఫార్టీ ఎయిట్ డేస్ పూజ చేసిన కరుంగళి మాల కావాలంటే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి whatsup చేసి మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ మీకైతే మేము మీరు ఆర్డర్ పద్దెనిమిదో తారీఖు మీ టెంపుల్ దగ్గరికి వెళ్ళి వచ్చేపాటికి ఇరవై రెండు ఇరవై మూడో తారీఖులు వస్తాము. ఈ అంటే మీకు మంత్ ఎండింగ్ లోపు అయితే మేమైతే డెలివరీ చేస్తాము. మ్యాక్సిమం మీకు ట్వంటీ ఫిఫ్త్ లోపు అయితే మీకు డెలివరీ చేసేస్తాము కొరియర్, ఓకేనా? అండ్ ఇదండి ఈ వీడియో ఇన్ఫర్మేషన్. అండ్ నాకైతే చాలా అంటే చాలా బాగుంది, స్లోగా ఇంప్రూవ్మెంట్ అయితే కనిపిస్తుంది. ఈ మాల ఇస్తున్న తర్వాత అది అవ్వలేదు ఇది అవ్వలేదు అంటే ఏం లేదు, అండ్ స్లోగా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. ఈ మాల, ఈ రుద్రాక్ష, ఈ కరుంగలి అన్న అవ్వచ్చు, ఈ రుద్రాక్ష అన్న అవ్వచ్చు, ఏంటి అంటే మీ పనికి మీకు ఏదైనా కర్మఫలం వల్ల ఏమైనా ఆగపోతే, ఏమైనా ఆగిపోతూ ఉంటే వీటికి చిన్న రెమెడీ అంటారు కదా, అలాంటిది అంతేగాని కానీ మన కర్మఫలం అయితే ఎవరు మార్చలేరు. అది మనం ఎదుటి మనిషికి మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చెడు చేస్తే చెడు వస్తుంది, ఇదంతా కామన్, అది అది చాలామందికి తెలిసిందే. సో ఇదండి ఫైనల్లీ నేను చెప్పాల్సింది ఏంటంటే, బయట కరుంగాలి మాల కొన్ని మోసపోవద్దు. అండ్ మీకు టెంపుల్కి వెళ్ళే పాసిబిలిటీ ఉంది, ఫైనాన్షియల్ బాగుంది, కాకపోతే మాకు అడ్రస్ సరిగ్గా క్లారిటీ లేదంటే కింద కామెంట్ సెక్షన్లో నా నెంబర్ డిస్ప్లే చేస్తాను, మీకు కావాలనుకుని నాకు మెసేజ్ చేస్తే నేను గైడెన్స్ ఇస్తాను. అండ్ లేదు బ్రదర్, మీ మాకు ఫై ఫైనాన్షియల్లీ బాగున్నా సరే మాకు ఆఫీస్లో లీవ్స్ లేవు అండ్ కుదరదు వెళ్ళటం మాకు, కానీ ఫార్టీ ఎయిట్ డేస్ పూజ చేసిన కరుంగాలి మాల కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో నా నెంబర్ ఉంటుంది, చూసి ఆర్డర్ అయితే చేసుకోండి. అండ్ ఎయిటీన్త్ లోపు చేసుకుంటే మీకు మీకు ట్వంటీ ఫిఫ్త్ కల్లా మేము డెలివరీ ఇస్తాము. ఇదండి ఈ complete information. And thank you for watching అండి. అండ్ ఈ వీడియోలో ఎవరికైనా సరే, అండ్ ఇంకొక విషయం మర్చిపోయాను చెప్పడం, అండ్ మనం కాశీ గురించి ఒక అప్డేట్ ఇస్తున్నాము. ఎలాగైతే మన సబ్స్క్రైబర్స్తో మనమైతే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి ఎలా విజిట్ చేసామో అలాగే కాశీ అయితే ప్లాన్ చేస్తున్నాము. కాకపోతే కొంచెం టైం పడుతుంది కాశీకి వెళ్ళడానికి. అండ్ అందుకే ముందుగానే ఒక నెక్స్ట్ వీక్లో ఆ వీడియో అప్లోడ్ చేస్తాను మీకు. అసలు కాశీకి ఎప్పుడు ఎప్పుడు వెళ్తాము, ఎన్ని రోజులు ట్రిప్ ఉంటుంది, ఏమేమి విజిట్ చేస్తాము, బడ్జెట్ ఎంత అవుతుంది, చీప్ అండ్ బెస్ట్లో వెళ్ళాలని ప్లాన్ చేస్తున్నామండి మేము, ఓకేనా? అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా వెళ్ళడానికి ఆ విధంగా ప్లాన్ చేస్తున్నాము. మ్యాక్సిమం అయితే త్రీ మెంబర్స్ వచ్చారు నాకు ఫస్ట్ పాతలో మన సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళినప్పుడు తమిళనాడులోది. అండ్ ఈసారి కొంచెం ఎక్కువ కౌంట్ కోరుకుంటున్నాను. అండ్ ఆ డీటెయిల్స్ అన్ని మీకు నేను నెక్స్ట్ వీక్ అప్లోడ్ చేస్తాను, నెక్స్ట్ వీక్ శనివారం అప్లోడ్ చేస్తాను. ఒకసారి అక్కడ చూద్దాం, అక్కడ కలుద్దాం మళ్ళీ. అండ్ ఇదండి ఇన్ఫర్మేషన్. Thank you అండి, thank you for watching. And అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈ ఈ వీడియోలో నేను చెప్పిన దాంట్లో మీకు ఏమైనా మిస్టేక్స్ కానీ, వాయిస్ ఓవర్ కానీ, అండ్ ఎడిటింగ్ మిస్టేక్స్ కానీ, ఏమైనా రఫ్నెస్ కానీ ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో అది రిపీట్ కాకుండా చూసుకుంటాను. Thank you for thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Stay tune, bye bye.